YouTube channel viewers అందరికీ, ముఖ్యంగా లలిత అమ్మవారి భక్తులందరి కోసం నాకు చాలామంది మెసేజెస్ చేసి అమ్మ గురించిన విషయాలు మీ నోటితో వింటే మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుందమ్మా, మాకు తెలియని విషయాలు మీరు తెలియచేస్తున్నారమ్మా అనుకుంటూ నాకు ఎంతోమంది రిక్వెస్ట్ చేయటం వల్ల నేను చెప్పనా వద్దా అని ఆలోచిస్తూనే అమ్మ నన్ను అందుకే పుట్టించారేమో అని భావిస్తూ మరిన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో, అమ్మ గురించిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. నన్ను చాలామంది srividya అంటే ఏంటో చెప్తారా అన్నారు. నిజానికి srividya అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అండి, అమ్మని గురించిన జ్ఞానాన్ని srividya కింద మనం తెలుసుకోవచ్చండి. అమ్మ గురించిన జ్ఞానం తెలియచేయడానికి అనేక మంది శ్రీ విద్యోపాసకులు మన ముందు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ srividya అంటే ఏంటో తెలియని నేను కూడా శ్రీ విద్యలో నాకు తెలియకుండానే ఉన్నాను. అమ్మ నన్ను ఇంత అపురూపంగా చూసుకున్నారు అనే విషయం నాకు అర్థమయ్యి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఒక్క విషయం మాత్రం మనందరం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. లలిత అమ్మవారి ఆదిపరాశక్తి, అమ్మ నుంచి వెలువడిన అంశలే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వారి దైవీ శక్తులు సరస్వతి లక్ష్మీ పార్వతి అన్న విషయాలు మనకందరికీ తెలిసినా అండి, సాక్షాత్తు ఆ లలిత పరబ్రహ్మ స్వరూపము మనం నేడు కామాక్షి అవతారంలో దర్శించుకోవచ్చండి. లలిత కామాక్షి అభేదం అండి. లలిత అమ్మవారి స్వరూపమే కామాక్షి రూపంగా మనకి తెలియజేయబడిందండి. కంచి కామాక్షి అమ్మవారి దర్శన భాగ్యం అంటే నిజానికి మనం లలిత అమ్మవారిని చూసినట్లే అండి. అమ్మ వైభవం చెప్పాలంటే ఎన్నిసార్లు అమ్మను దర్శించుకున్నా మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కనిపిస్తూ ఉంటారండి. ముఖ్యంగా సాధకులు అందరూ ఆ తేడాని గమనించగలుగుతామేమో అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు పెద్దల మాటలు కూడా వినడం వల్ల, అవే ఎక్స్పీరియన్సెస్ నాకు ఉండడం వల్ల నేను అమ్మ అనుగ్రహం పొందిన వారందరికీ ఈ విధమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అమ్మ ఈ విధంగా మనకి తను అనుగ్రహిస్తారు అని నాకు అనిపించిందండి. కామాక్షి అమ్మవారు, లలిత అమ్మవారు అంటే వీరి గురించిన, కామాక్షి అంటే లలిత, లలితమ్మ గురించిన విద్య paravidya అండి. ఆ విద్యనే మనం srividya అంటామండి. srividya అంటే మళ్ళీ శ్రీచక్రంలో మన అమ్మవారిని అర్చించే విధానం అండి. శ్రీచక్రంకి మనం యంత్రం ఏంటంటే శ్రీచక్రం మంత్రరాజం అనబడుతూ త్రిమూర్తుల శక్తి అండి. శ్రీచక్రం అంటే అన్ని మంత్రాలకి అన్ని విద్యలకు ప్రాణశక్తి శ్రీచక్రం అండి. అంటే srividya. srividya అనేది మనకి వంశపారంపర్యంగా కానీ గురుముఖతః కానీ మనకి లభిస్తుందండి. దానికి జన్మ జన్మల పుణ్య విశేషం వలన మాత్రమే మనం శ్రీ విద్యోపాసకులం అవ్వగలుగుతాము అండి. ఈ srividya అంటే అండి సంసార బంధాలను తెంచేసే మహావిద్య ఇదే అండి. ఇది అనర్హులకి విన్నప్పుడు ఏంటి ఈ లౌకికమైన జీవితానికి లౌకికమైన జీవితమే ఆత్మగమ్యం అనుకుని ఆలోచించే వారికి నేను చెప్పే మాటలు అర్థం కాకపోవచ్చు. అసలండి అమ్మవారిని గురించి తెలుసుకోవాలి అంటే మనం అసలు అమ్మ అంటే ఏంటి, అమ్మకంటే ఏమి ఇష్టం ఉంటాయి, అమ్మని ఏ విధంగా అర్చించాలి, ఏ విధంగా పూజించాలి, ఏ అలంకారాలు చేయాలి, అమ్మని ఏ విధంగా నిలబెట్టుకోవాలి, కలసం పెట్టాలా, విగ్రహం పెట్టాలా, యంత్రం పెట్టాలా, ఇవన్నీ అండి నేడు అందరూ మాట్లాడుతున్నా కూడా నిజానికి ముఖ్యంగా మనకి ఉండాల్సిన లక్షణాలు ఏంటి అని మనల్ని మనం క్వశ్చన్ చేసుకుని ఈ లక్షణాలన్నీ మనం అలవర్చుకున్నట్లయితేనే మనం అమ్మ దగ్గరికి చేరగలుగుతాము అనే విషయం మనకి అర్థమవుతుందండి. ముందు అమ్మ మీద మనకి విశ్వాసం అండి, అంటే నమ్మకం ఉండాలండి. అమ్మ నువ్వు తప్పితే నన్ను ఎవరు రక్షించగలరు అనే గుండెల్లో మనకి ఉండాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఈ లోకంలో ఎవ్వరూ తీర్చలేని కష్టమైనా సరే అమ్మ ముందు శరణాగతితో నిలబడినట్లయితే అమ్మ మనల్ని కాపాడతారండి. అది అమ్మ మీద ఉన్న నమ్మకం, శరణాగతి, సేవా తత్పరత ఇవన్నీ అవసరం మన మనసుకి అలవాటు చేసుకోవాలండి. ఈ లక్షణాలన్నీ మనల్ని ఎవరైనా నిందించినా, మనల్ని ఎవరైనా పొగిడినా కూడా అమ్మ నువ్వే, ఈ పొగడ్తలన్నీ నీవే, వీళ్ళు తిట్టారనుకో ఇది కూడా నీదే, నాకు దుఃఖం లేదు, బాధ లేదు, సంతోషం లేదు అనే విధంగా మన మనసుని మనం అమ్మ వైపు వదిలేసుకోవాలండి. మనమంటూ లేని స్టేజ్ అని చెప్తాను కదా, అదే అండి. ఆ విధమైన ఆలోచన విధానం మనలో రావాలండి. అమ్మే మనల్ని రక్షిస్తుంది అని ఆలోచన మనలో ఉన్నప్పుడండి మనకి గర్వం ఉండకూడదండి. ముఖ్యంగా అండి భక్తులు, అమ్మ భక్తులు అవ్వాలంటే దీనికోసం మనం ముందుగా sadhana చేసేయాలా, జపం చేసేయాలా, లేదంటే మంత్రం తీసేసుకోవాలా, ఎటు పరుగులు పెట్టేద్దాం, ఏం చెయ్యాలి, వీటన్నింటినీ వదిలేసి మనలో ఉండాల్సిన లక్షణాలని మనం పెంపొందించుకుందాం. ఏ లక్షణాలైతే మనలో అమ్మవారు చూస్తే మన దగ్గర ఉంటారు అంటే గర్వం అన్నింటికంటే భయంకరమైనది అహంకారం అండి, కపటం, ఈర్ష, అసూయ ఇవేవి మన మనసుల్లో ఉండకూడదు, మనకు అంటుకోకూడదండి. కపటం పైకొకటి మాట్లాడుతూ ఉంటారు, మనసులో ఇంకొకటి పెడతారు, లేదంటే పైన వీళ్ళకున్నవన్నీ నాకు వచ్చేస్తే బాగుండు అనుకుంటూ ఉంటారు. ఇటువంటివన్నీ అమ్మకి అస్సలు నచ్చినవండి. ఇకపోతే అహింస, శాంతిగా ఉండడం అండి.
వంకర బుద్ధి అంటారు కదా, అలాంటివన్నీ లేకపోవడం అండి. ఇంకా చెప్పాలంటే శుచి శుభ్రతలు ఎప్పుడు ఎవరు చెప్పేవి, మన శారీరక శుచి ఎంత ఇంపార్టెంటో మానసిక శుచి అంతకంటే ఇంపార్టెంట్ అండి. మనకి వైరాగ్య భావనలు చాలా ఎక్కువ ఉండాలండి. ఏంటంటే అహంకారం, పుట్టుక, మరణం, ముసలితనం, రోగం వీటన్నింటినీ మనకి పట్టనట్టుగా ఉండాలండి. మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ వీటన్నింటిలో నుంచి మనం దూరంగా ఉండగలుగుతామండి. ఇక ఎవరినైనా బయట వాళ్ళని చూస్తే ఏ విధమైన భావనలు ఉంటాయో, మీతో పుట్టిన వాళ్ళని చూసినా, మీ రక్త సంబంధికులను చూసినా, మీకు ఇష్టమైన వాళ్ళని చూసినా అదే విధమైన బంధం ఫీల్ అవ్వే స్టేజ్కి స్థిరమైన భావనలు మనలో ఉండాలండి. లేకపోతే ఇది నా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు, ఇలాంటి ఆలోచనలు మీలో ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా అమ్మ దగ్గరికి చేరలేరు. ఎప్పుడైతే మీ కడుపులో పుట్టిన పిల్లని, ఆ రోడ్డు మీద వెళ్ళిపోతున్న పిల్లని ఒకే సమానంగా చూడగలుగుతారో అప్పుడు మీరు ఖచ్చితంగా అమ్మవారికి ఇష్టమైన వాళ్ళు అయిపోతారండి. మనకి ఇంకా ఉండాల్సినవండి, ఎప్పుడూ మనం అమ్మతోనే ఉండాలనే ఆలోచన, అమ్మ దగ్గరే బ్రతకాలి. మనుషుల మధ్యలో తిరగటానికి మనకు మనసు రాదండి, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. sadhana మార్గంలో మనకి ఇవన్నీ ఆటంకాలండి. మనం అమ్మ వైపు మన మనసుని ఎప్పుడైతే తిప్పుకోగలుగుతామో, అంటే ఈ జనం మధ్యలో తిరగాలి అన్న ఆలోచనలు, మన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ వాటి మీద విముఖంగా ఉంటూ మన బాధ్యతలు నిర్వర్తిస్తూ అమ్మని హృదయంలో నింపుకున్న రోజు ఖచ్చితంగా మనం అమ్మకు దగ్గర అవుతామండి. మనమండి అమ్మకి దగ్గరగా చేరాలి అంటే అండి, ఇవన్నీ మన లక్షణాలైతే ఒక మాట ఖచ్చితంగా మనసులో ముద్రించుకోండి. మనకి వేదవాక్యం ఉందండి, కోటి పూజల కంటే ఒక స్తోత్రం గొప్పది, కోటి స్తోత్రాల కంటే జపం గొప్పది, కోటి జపాల కంటే ధ్యానం గొప్పది. అంటే కోటి ధ్యానాల కంటే మనస్సు పరమాత్మలో కలిసిపోవటం గొప్పది అండి. మనం ప్రతిరోజు అర్చనలు చేయటం ఇవన్నీ మన జీవితంలో సాధారణమే అయినా అండి, ఏమాత్రం సమయం దొరికినా ధ్యానంలో అమ్మతో కలిసి ఉండే భావనకి మనం చేరుకోవడం కోసమే మనం sadhana చేయాలి అని గుర్తుంచుకోవాలండి. మనం ఎన్నో జన్మల్లో కోట్ల కొద్ది దానాలు, వ్రతాలు, యజ్ఞాలు చేసిన తర్వాత మాత్రమే మనం ఈ జన్మలో అమ్మవారి పాదపద్మాల యందు భక్తి ఏర్పడుతుందండి. ఈ శరీరం ఉన్నంత వరకు మనం వర్ణాశ్రమ ఆచార ధర్మాలేవి విడిచిపెట్టకూడదండి. మనం ఇవన్నీ విడిచిపెట్టేసి నామజపంలో తరించిపోండి అంటే అది అత్యున్నతమైన స్టేజ్ అండి. ఆ స్టేజ్కి వెళ్ళిన కొంతమంది యోగులు మన కళ్ళ ముందు ఉన్నారు అని మనకి తెలిసినా మనం మాత్రం ఇవన్నీ జాగ్రత్తగా మన అనుష్ఠానాలన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ మాత్రమే అమ్మని చేరుకోగలము. మనకి ఉన్న లక్షణాలన్నీ చాలా జాగ్రత్తగా మనం మలుచుకుంటూ అవన్నీ కూడా సరిదిద్దమని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మనం ఈ sadhana మార్గాన్ని అవలంబించాలండి. నేను ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నానండి. అమ్మవారిని అర్చించటం కోసం, పూజా ద్రవ్యాల కోసం వెంపర్లాడాల్సిన పని లేదండి. మనకి ఉన్నంతలో అమ్మకి సమర్పిస్తూ మానసికంగా శుచిశుభ్రతలు పాటించడం ఏ విధంగా ఇంపార్టెంట్ అని చెప్తున్నానో, అదేవిధంగా శక్తి ఉండి ఖర్చు పెట్టకుండా లోబితనం చేయటం కూడా దోషమే అవుతుందండి. అందుకే కలిగినంత వరకు పూజా ద్రవ్యాలతో పూజించే వాళ్ళు పుణ్యాత్మలవుతారు అని కూడా తెలియచేయబడిందండి. ఇదంతా నా మాటలుగా నేను తెలియచేయలేదండి. హయగ్రీవులు, అగస్త్య మహర్షులు వారిద్దరి సంవాదం మనకి ఈ విధంగా తెలియచేయబడిందండి. సో అమ్మని పూజించాలి అంటే కేవలము మన శరీర మానసిక ప్రశాంతత ముఖ్యము అనే విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అమ్మ భక్తులుగా మారాలి అనుకునే వాళ్ళకి తెలియచేస్తున్నానండి. చివరిగా అండి, ఈ వీడియో ద్వారా ఇంకొక రెండు మాటలు తెలియచేయాలనుకుంటున్నాను. మనకి అగస్త్యుల వారండి గురుముఖంగా నేర్చుకోవాలి అని తెలియచేశారు అన్నది ఒక విషయం అయితే అండి, సహస్రాక్షరి విద్యను కూడా వారు తెలియచేశారండి. అంటే ఖడ్గమాల అండి. ఇది అందరికీ తెలిసిందే అయినా, నేడు అందరూ భక్తులు పారాయణ చేస్తున్నదే అయినా అండి, లలితా సహస్రం ఎంత ఇంపార్టెంటో ఖడ్గమాల కూడా మనకి అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఖడ్గమాలలో ఉన్న దేవీ దేవతలంతా వారంతా ప్రసన్నమైతే మనం శ్రీచక్రార్చనలో ఆ ఖడ్గమాలతో కుంకుమ పూజతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటం చాలా ఈజీ అండి. అంతేకాకుండా అమ్మవారికి ఎప్పుడూ కుంకుమ, సువాసనలు వెదజల్లే పరిమళ ద్రవ్యాలు, తులసి దళాలు, మారేడు దళాలు, ఎప్పుడైనా సరే పూజకు పనికొచ్చే పుష్పాలు అమ్మవన్నీ సువాసనలు వెదజల్లాలండి. సువాసన లేని పూజలు అయితే పుష్పాలు అయితే పనికిరావనే చెప్పేయచ్చండి. ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ అమ్మ భక్తులుగా ఈ కాలంలో మారుతున్న, ముఖ్యంగా మన sirihasini అమ్మవారి ని చూసి భక్తులకు మారేమని చెప్తున్న వాళ్ళకి ఈ మాటలన్నీ ఉపయోగపడతాయి అని భావిస్తూ, మీ Radhamma ని ఎంతో అభిమానిస్తూ Radhamma నుంచి ఏం తెలుసుకుందామా అని ఎదురు చూస్తున్న భక్తులకు నా మాటలు ఉపయోగపడతాయి అని అనుకుంటూ, మా sirihasini అమ్మ స్వరూపంలో వేంచేసి వెలుగులు విరజిమ్ముతున్న శ్రీ లలితాపరదేవత యొక్క ఆశీస్సులు Radhamma అభిమానులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.